గారు, పెద్దలు మండల చైర్మన్ గారు మోసేన్ రాజు గారు, మన నాయకులందరూ, ఇక్కడికి విచ్చేసిన నా అన్నదమ్ములందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ఈరోజు డెబ్బై మూడవ విముక్తి సంచార జాతుల స్వతంత్ర దినోత్సవం తొమ్మిదవ వార్షికోత్సవం ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన పెండ్ర వీరన్నకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అసలు సంచార జాతుల్ని గుర్తించి మరి గతంలో చాలామంది దీని మీద అధ్యయనం చేసి ఎన్నో రకాలు ఇచ్చినా ఎవ్వరూ కూడా పట్టించుకునే దాఖలు లేకుండా పోయింది. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దీనికి ఒక చైర్మన్ ఇచ్చి, దీనికి ఒక మన చే పెండ్ర వీరన్న వేసి వాళ్ళందరినీ కూడా గుర్తించి ఒక మంచి చేద్దామని అన్నీ మూవ్ చేశారు. ఓన్లీ ఆయన చేతిలో అయితే అయిపోయేది, అది కేంద్రం దాకా వెళ్ళి రావాలి కాబట్టి వెళ్ళాలి కదా, పార్లమెంట్లో పాస్ అవ్వాలి. దానికి ఇప్పుడు వచ్చుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఖచ్చితంగా పార్లమెంట్లో పాస్ అయి మీకు మంచి జరిగేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంచార జాతుల గురించి చాలా ప్రత్యేకంగా ఆయన మైండ్లో పెట్టుకుని చాలా శ్రద్ధ తీసుకుని చేశారు. అలాగే ఈ సంచార జాతుల చైర్మన్గా వీరన్న పెడతాం కూడా మీ అదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. పట్టు వదలని విక్రమార్కుడిలాగా మరి ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్రం అంతా తిరిగి ఎక్కడైతే సంచార జాతులు ఉన్నారో అందరికీ కూడా అండగా నిలబడి అన్ని రకాలుగా వాళ్ళకి ప్రోత్సాహం కలిగించారు. ఇంకొకసారి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయి ఉంటే మనం ఈ ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళందరికీ కూడా మంచి మేలు జరిగేది, ఈ బిల్లు కూడా పాస్ అయ్యేది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ ఒక ఎగ్జాంపుల్, మన ఆత్మకూరు బై ఎలక్షన్లో మనోడు వచ్చాడు. అక్కడ సంచార జాతులు యానాదుల్లో ఒక కాలనీ ఉంది. భూమి పుట్టాక అక్కడ రోడ్డు కానీ ఒక వాటర్ సప్లై కూడా లేదు. కానీ అది చూసొచ్చి మనోడు చాలా బాధపడి మరి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి బల్ల గుద్ది వాళ్ళకి రోడ్డు వేయించాడు, కరెంటు తెప్పించాడు, నీళ్లు ఇచ్చాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోనే చాలా మేలు కార్యక్రమాలు సంచార జాతులు జరిగినాయి, జరిపించారు. అది రాబోయే రోజుల్లో కూడా మరి మీ అందరికీ కూడా మంచి మేలు జరగాలి, మీ పిల్లలకి ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించాలని అంటే ఆయన ఒక్కడే చేయగలుగుతాడు, అతనిదే సాధ్యం. అలాగే వీరన్న కూడా పట్టుదలగా తిరిగే మనిషి కాబట్టి మీకు మంచి జరుగుద్ది. ఆ ఏదైతే మీకు సపరేట్గా రిజర్వేషన్ వచ్చిందో ఆ రోజే మీకు స్వతంత్రం వచ్చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, దాని విషయంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులుగా మోసేన్ రాజు గారు కానీ, మేము కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీ పట్ల ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తామని చెప్పి మాటిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇవాళ చాలా మంది వస్తున్నారు, బీజేపీ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు. ఏదైనా చెయ్యాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారితో అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు వాడుకుంటానికే కానీ ఏమాత్రం కూడా పనిచేసే పరిస్థితి ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ పట్ల ప్రత్యేక శ్రద్ధతో మేము బాధ్యతగా మెలిగి మీకు అందరికీ మేలు జరిగేటట్టు చూసే దాంట్లో ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాను. నేను ఇంక ఎక్కువసేపు ఉండేదే, కానీ చాలా ఇంపార్టెంట్ అని మొన్న వచ్చున్నారని ముందే చెప్పాను మనోడికి. అంచేత నేను వెళ్తున్నానని చెప్పి మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండటానికి ఈ కారుమూరి ఎప్పుడు మీకు కూడా ఉంటాడని చెప్పి మాటిస్తున్నాను. అలాగే పెండ్ర వీరన్న కూడా నేను సపోర్ట్ చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
అన్నగారు ఎక్కడో అర్జెంటుగా కాకినాడ వెళ్ళవలసిన కారణంగా బయలుదేరుతున్నారు. ఎవరో కూడా అన్నగా భావించొద్దని మనస్ఫూర్తిగా కోరుతూ ఇప్పుడు సంచార జాతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చల్లా రామయ్య మాట్లాడాల్సింది కోరుతున్నాను. బాపట్ల చల్లా రామయ్య.